హాయ్ అండి, నేను ఈరోజు మీకు ఒక బాధాకర విషయం చెప్పబోతున్నానండి. అదేంటంటే, చూస్తున్నారా? చూడండి, ఈ మొక్క ఎర్ర మందారాలండి. ఎలా చేసి అయిపోయిందో చూడండి, ఎలా అయిపోయిందో. రాత్రి మా ఇంటి దగ్గరికి ఆవు వచ్చిందండి. ఆవు పదిన్నర పది గంటల టైంలో వచ్చింది. అంతా మొత్తం తినేసిందండి. చూడండి ఎలా ఉందో. నాకు చాలా బాధేసిందండి. కళ్ళకు నీళ్లు రాందొకటే తక్కువ. ఈ మొక్కల్ని ఇలా బిడ్డల్లాగా పెంచుకొని నాటుకుని నేను పువ్వులు వస్తాయి కదా అనేసి బాగా పెంచుకుంటే చూడండి ఎలా తినేసిందో ఆవు. నాకు భలే బాధేసిందండి. చూడండి మొత్తం ఇలా తాటతో సహా తీసేసింది, లాగి పడేసిందండి. ఎన్ని మొగ్గలున్నాయండి చూడండి, ఎన్ని మొగ్గలున్నాయని. ఆవు తినక తినకముందు చాలా మొగ్గలు ఉండేవి. చూడండి, ఇది కూడా కొద్దిగా తినింది, ఇది ఎక్కువ తినేసిందండి. ఇది నేను మీకు పాత వీడియోలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఎంత పచ్చగా ఉన్నిందో చెట్టు అయితే చూడండి, ఎంత ఎట్లా అయిపోయిందో. ఈ మొక్కలే కాదండి, ఇవి ఇట్లా వేలాడుతున్నాయి కదా ముందుకు వంగి, ఇది తెల్ల మందారాలు, ఇవి కూడా కొన్ని కొన్ని లాక్కొని తినేసిందండి. ఇదిగో చూడండి, ఇట్లా చిగుర్లు చిగుర్ల కాడికి ఇది లాక్కొని తినేసింది. ఇది చూడండి, ఇవి మొగ్గలు ఉండేవండి. ఇది చూడండి మట్టగా తినేసింది, మొత్తం తినేసింది. రాత్రి మేము భోంచేసి టీవీ చూస్తున్నామండి. మా ఆయన భోంచేసి బయటికి వాకింగ్ అని వెళ్ళాడు. తిరిగి వస్తుంటే చూశాడంట, మందారం చెట్టు మొత్తము అయిపోచేసింది అని అంటే నేను ఏంటో అనుకున్నాను. బయటికి కేకలేసేసరికి బయటకు వచ్చి చూస్తే అంత మొత్తం తినేసింది. అది అది ఆవు తరుముతుంటే కూడా కూడా వెళ్ళలేదండి. ఇంకా ముఖం పైన నీళ్ళు చిలకరిస్తే అప్పుడు వెళ్ళిపోయింది. ఆవును మనం కొట్టకూడదు కదా, అందుకనేసి నీళ్లు చల్లేస్తే మళ్ళీ చాలా దూరంగా, అంత దూరంగా దాన్ని తరిమేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇది మనం ఏం చేస్తామండి, నోరు లేని జీవం కదా, తినేసింది, మనం ఏం చేస్తాం. ఈ మొక్కలన్నీ తినేసింది అని బాధపడుతుంటే మా ఆయన మళ్ళీ వానలు వచ్చినప్పుడు చిగుర్లు వస్తాయిలే, ఈ చెట్టు ఏం పూర్తిగా పోలేదు కదా, ఆకులు కొమ్మలు మాత్రమే తినేసింది, మళ్ళీ వానలు పడ్డప్పుడు మళ్ళీ బాగా వస్తుందిలే అని అన్నాడు.
బిఫోర్ వీడియో పెట్టానండి, చూశారు కదా ఎంత పచ్చగా ఎంత పువ్వులు బాగా నిండుగా ఉన్నాయి కదండి పువ్వులు దీనికి. ఇప్పుడు కొంచెం చెట్లు కొంచెం చిన్నగా ఉండేవండి, ఇప్పుడు పెరిగాయన్నమాట, ఎత్తు బాగా పెరిగాయండి. చూడండి గోడ దాటి వెళ్ళి పైకి వెళ్ళిపోయినాయి కదా. ఆవుల్ని మనం ఎప్పుడు పొరపాటున కూడా కొట్టకూడదండి. ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు అంటారు కదా, అందుకనేసి మీరు కూడా ఎప్పుడు ఆ తప్పు చేయకండి. ఎందుకంటే ఆవును కొట్టడం మహాపాపం అండి, పాపమే కాదు శాపం కూడా. మన హిందువులందరము ఆవును పూజించాలండి, ఎందుకంటే ఆవు గోమాత కదా, అందుకనేసి మనం ఎప్పుడూ ఆవుని కొట్టకూడదు. ఈ చెట్టు ఇలా అయిపోయిందే అని కొంచెం బాధపడ్డానండి, కానీ మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ చిగురిస్తుందిలేండి. ఎందుకంటే సీజన్ కదా, చాలా మొగ్గలున్నాయి, పువ్వులు కూడా పూసేవి. ఈరోజు కూడా మూడు పువ్వులు పూసాయండి. చాలా మొగ్గలు ఉండేవి, అంతా మొత్తం తినేసింది కదా, అందుకు నాకు కొంచెం బాధ వేసిందండి. బాగా పువ్వులు పూసే మొక్క ఇలా అయిపోయిందంటే ఎవరికి బాధ ఉండదండి, ఎవరికైనా బాధే కదా. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.